పసుపు జనసంద్రమైన నందిగామ అట్టహాసంగా తంగిరాల సౌమ్య నామినేషన్. కూటమి అభ్యర్థులతో కలిసి నామినేషన్. నమస్తే, శ్రీ తేజ న్యూస్, నందిగామ. నందిగామ పసుపు జనసంద్రమైంది. నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తెలుగుదేశం, జనసేన, బిజెపి పార్టీల నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున తంగిరాల సౌమ్య నామినేషన్కు తరలివచ్చారు. ముఖ్య అతిథులుగా విజయవాడ ఎంపీ అభ్యర్థి కేసినేని చిన్ని, దేవినేని ఉమామహేశ్వరరావు, నెట్టెం రఘురాం, జనసేన తంబళ్లపల్లి రమాదేవి, బిజెపి తొర్లికొండ సీతారామయ్య తదితరులు హాజరయ్యారు. ఉవ్వెత్తున ఎగసిన ఉత్సాహం యువకుల కేరింతలతో, డప్పుల మోత కోలాట నృత్యాల మధ్య, జై తెలుగుదేశం నినాదాలతో తెదేపా జనసేన బిజెపి జెండాల రెపరెపల నడుమ ఉదయం ఉదయం పావు తక్కువ 11 నిమిషములకు కూటమి అభ్యర్థి తంగిరాల సౌమ్య నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆమె గాంధీ సెంటర్లో బహిరంగ సభలో మాట్లాడుతూ కనీ విని ఎరుగని రీతిలో నందిగామ నియోజకవర్గం నుండి తరలివచ్చిన అశేష ప్రజానీకానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను అని తెలిపారు. రాష్ట్రం అధోగతి పాలు కాకుండా కాపాడుకోవాలంటే తప్పనిసరిగా కూటమి అధికారంలోకి రావాలని దానికి ప్రజల సహాయ సహకారాలు కావాలని.